జనరల్‌గా మనం చూస్తుంటాం. ఒక లిరికల్ రైటర్‌కి కావచ్చు, ఆర్టిస్ట్‌కి కావచ్చు, ఎవరికైనా తిరిగి, తిరిగి, తిరిగి ఆఫీసులకి ఒక అవకాశం కోసం ఎంత తిరుగుతారు.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తమ్ముడు నేను కూడా ఆ రోజు. నేను ఎక్కడ తిరగలే,
కానీ బిఫోర్ డే మీ ఫ్రెండ్ వచ్చి చెప్పేదాకా మీకు అసలు మళ్ళీ థాట్ రాలేదు.
ఆ థాట్ రాలేదు ఇంకా టైం
ఆఫీస్ చూపించేదాకా మీరు ఆఫీస్‌కి వెళ్ళలేదు. మీ మీ పర్సనల్ ఆఫీస్ పని మీద తిరుగుతున్నారు.
అంతే.
ఆఫీస్‌కి వెళ్ళడం ఏంటి? అక్కడ ఆయన కలవడం ఏంటి? అక్కడ తీసుకెళ్ళడం ఏంటి అన్నపూర్ణకి? ఆయన పాట రాస్తానంటే వన్ డే టైం ఇవ్వడం ఏంటి? వన్ డేలో మీరు రాయడం ఏంటి? మళ్ళీ తర్వాత రోజు నిజంగా ఇది నమ్మశక్యంగా లేదు అసలు.
అదే రోజు సాయంత్రం 4 o'clockకి నేను మీ ఇంటికి మళ్ళీ వెళ్ళి వచ్చి టైం లేదు, ఇప్పుడు నేను తీసుకెళ్ళి మాకు ఇప్పుడు తెలియదు కాబట్టి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోయి బైక్ అక్కడ పెట్టి ఎలా వచ్చాను, బైక్లో వచ్చాను, బైక్ ఇంటి దగ్గర పెట్టి కిట్ తీసుకుని ఆటోలో వచ్చి వాళ్ళే పే చేస్తారు, నువ్వు తీసుకో, నువ్వేం పే చేయక్కర్లేదు అని కూడా చెప్పారు ఆయన. అప్పారావు గారే ఎవరికి మేనేజర్ చూపించారు.
ఇది నాగార్జున గారికి వినిపించారా? ఈ లోపు లేదు.
ఇంకా ఆయనకి వినిపించలేదు.
వీళ్ళు ఓకే.
అప్పారావు గారి డెసిషన్లో ఫైనల్ పాట ఓకే అయిపోయింది అంతే, ఆయన డెసిషన్ మాట.
ఒకసారి పాడతారా పాట?
మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను, ఎవరితో కబురే పంపను, ఎన్నటికి నిన్ను చేరెదను, ఓ ప్రియా ఓ ప్రియా. ఇది పల్లవి.
తర్వాత వెంటనే చెన్నైకి వెళ్ళారా?
ఈవినింగ్ నైట్ 4 o'clock train ఎక్కించారు, తీసుకెళ్ళి బుద్ధిగా వెళ్ళాము. December 6 అది నైట్ రికార్డింగ్ అయింది. December 6 night AVMRR చెన్నైలో.
ఓకే.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట అది.
సో ఫస్ట్ సాంగే యువ సామ్రాట్ నాగార్జున గారితో. అసలు అంతా ఇది నాకు కలగా ఉంది సార్ అది.
మరి నేను ఎలా ఫీల్ అయి ఉంటాను ఆ రోజున, అసలు నాకు అసలు అర్థమే కాని స్థితి ఆ రోజు.
కదా?
ఊహకందని స్థితిలో రవికిరణ్ ఉన్నాడు ఆ రోజు. మీకు వెళ్ళాను, వచ్చాను, ట్రైన్ ఎక్కి తీసుకెళ్ళారు.
ఓకే.
వాయిస్ మిక్సింగ్ నైట్ పెట్టారు లేట్ అవర్స్లో. రాజేష్, స్వర్ణలత పాడారు పాటను. మీకు పాట
So first song super hit అయింది. సో దాని నెక్స్ట్ మీ పొజిషన్ ఏంటి? అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళ స్పందన ఏంటి? ఫ్రెండ్స్ చాలామంది మీకన్నా నమ్మకం ఎక్కువ వాళ్ళకి. అంటే మీరు పని చేసుకున్నా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు, ఇక్కడొద్దు నువ్వు ఇండస్ట్రీకి వెళ్ళాలని.
వాళ్ళకి ఎక్కువ.
సో వాళ్ళ ఫీలింగ్ ఏంటి? ఏమన్నారు ఈ సాంగ్ తర్వాత?
ఇంకా మామూలుగా ఇంక ఒక రకమైన పరిస్థితి అంతా, ఇంకా వద్దులని చెప్పుకునేదానికి ఏముంది కానీ చాలా ఇది అందరూ ఎవరి మట్టుకాళ్ళే నిజంగానే రాశాడా అనేది ఒక డౌటు.
ఓకే.
పాట కూడా చాలా బాగుంటుంది కదా మీకు. అప్ప నాకు ఇచ్చారు ఆ క్యాసెట్ ఇంటికి తీసుకెళ్ళమని, అక్కడ రికార్డ్ చేసి మళ్ళీ ఇచ్చారు నైట్లోనే. ఇంకా ఆడియో ఎవరికి ఇవ్వద్దు బయట, ఎవరికి వినిపించు కానీ ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పి కండిషన్ మధ్య ఇచ్చారన్నమాట ప్రతాప్ గారు, విఆర్ ప్రతాప్ గారు.
నిజంగా మీరు నిజంగా చాలా బ్లెస్డ్. ఎందుకంటే మనకు తెలుసు, మనం కొన్ని సినిమాలు చూస్తున్నాం, కొన్ని స్టోరీలు వింటాం. యాక్టర్స్కి, డైరెక్టర్స్కి ఈ షాడో డైరెక్టర్ను లేకపోతే షాడో యాక్టర్స్ ఇట్లా ఉండదు. బట్ రైటర్స్కి వచ్చేసరికి మాత్రం షాడో రైటర్గా అంటే చాలా Ghost writers, shadow writers ఇట్లా ఏంటంటే చాలా సంవత్సరాలు వెనుకుంటారు, వాళ్ళ పేరు రాదు.
గోస్ట్ రైటర్స్ అని కూడా అంటారు. yes, కనుమరుగు వెనకాల ఉంటారు.
ఎవరైతే పెద్ద రైటర్స్ ఉన్నారో, సో వర్క్ అంటే వాళ్ళకి చాలా ఎక్కువ ప్రాజెక్టులు ఉంటాయి కాబట్టి కొన్ని ప్రాజెక్టులు నాకు షేర్ చేసుకుంటారు.
వాళ్ళ అవును, విన్నాను నేను కూడా.
సో వాళ్ళ కింద ఏదైనా గోస్ట్ రైటర్ ఉన్నాడో అతను రాస్తాడు, అద్భుతంగా ఉంటుంది, బట్ పేరు ఇతనికి వస్తుంది. ఇలా గోస్ట్ రైటర్గా కొన్ని సంవత్సరాల జీవితమే అట్లా అక్కడే మగ్గిపోతుంది.
గడిచిపోయిన వాళ్ళు ఉంటారు తమ్ముడు.
అలాంటి పరిస్థితులు, బట్ అలాంటి పరిస్థితి మీకు రాలేదు. నిజంగా మీరు చాలా అదృష్టవంతులు అనుకోవాలి.
నాకు నిజంగా అదృష్టం నిజంగా ఆ విషయంలో అదృష్టం నిజంగా.
అనుకోవాలి. మొదటి ఛాన్సే అంత పెద్ద అవకాశం. అంటే టైమింగ్ అలా ఉంది. మీరు ఆయన కలవడం కావచ్చు.
అసలు ఆ రోజు ఏంటో అలా గడిచిపోయాయి ఆ రోజు నిజంగా.
ఆ! సో, ఈ సినిమా తర్వాత, ఈ పాట తర్వాత మీకు అవకాశాలు ఎలా ఇంకెట్లా స్టార్ట్ అయింది? ఏ విధంగా ఉంది?
ఇమీడియట్గా సింహరాశి మళ్ళీ అదే బ్యానర్లో
హ్మ్. ఓహ్! గ్రేటెస్ట్ సాంగ్ అది. 'సింహరాశి' అంటే ఏ పాట ఉందండి?
ఫోక్ మెలోడీ సత్యభామ సత్యభామ అట్లా అది బాగా వర్కౌట్ అయింది నాకు.
ఓకే. సూపర్బ్. ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా వరుసగా ఇంకా అవకాశాలు వస్తానే ఉన్నాయి మీకు. ఇంకా
ఓకే. బట్ ఎవర్‌గ్రీన్ సాంగ్ మీది. 'వాసు' సినిమాలో
వాసులో 4 సాంగ్స్ రాశాను తమ్ముడు.
4 రాశారు. బట్ నిజంగా నాకు చాలా, నాకే కాదు చాలా మందికి బాగా ఇష్టమైన పాట ఏందంటే అది స్టేజ్ మీద పాడే song.
Award song
Award song 'పాడనా' అనేది సూపర్బ్ సాంగ్. ఒకసారి ఆ సాంగ్ పాడతారా?
నీ జ్ఞాపకాలే నన్నే తరిమేనే, నీకోసం నేనే పాటై మిగిలానే, చెలియా చెలియా ఓ చెలియా, పాడనా తీయగా కమ్మని ఒక పాట, పాటగా బతకనా మీ అందరి నోట, ఆరాధనే అమృతవర్షం అనుకున్నా, ఆవేదనే హాలాహలమై పడుతున్నా, నా గానమాగదులే ఇక నా గానమాగదులే.
అబ్బా! Superb sir. Superb.
Thank you తమ్ముడు.
ఎక్సలెంట్ సార్ నిజంగా.
సిచ్యువేషన్ బేస్డ్ అది యాక్చువల్లీ, అది మంచి ఎక్స్పీరియన్స్ నాకు. అది
బట్ ఆ సినిమా అనుకున్నంత ఆడలేదు.
ఆడలేదు, బట్ ఆడియో సూపర్ ఉంటుంది, audio super hit, super hit.
audio మాత్రం excellent.